నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
స్వాగతించినందుకు అందరికీ ధన్యవాదాలు. మొదటగా నేను మాట్లాడే ముందు మీరు అందరూ ఇక్కడ ఉండే సమస్యలు చెప్తే నేను దాని ప్రకారం మాట్లాడతాను మీతో. ఇక్కడ ఆల్రెడీ ఒక డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. ఆ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, గమనించాను. తాగునీరు ఏమైనా సమస్యలు ఉంటే నాకు చెప్పండి.
మాకు ప్రాబ్లమ్ కాలువలో నీళ్ళు ఇంట్లోకి వచ్చేస్తున్నాయి మేడం. మాకు బయట పడుతుంది కాలువలు అయితే మాకు ఖచ్చితంగా మాకు ఆ పనులు జరిగించండి. మా రోడ్డు మాకు ఇంట్లోకి వచ్చేదానికి రోడ్డు అయితే బాగలే మేడం. మాకు రోడ్డు బాగలా, మాకు సులభ కాలువలో మాకు రోడ్డు.
ఆడపడుచున్నా నేను. సో మా నా నా ప్రజలందరూ ఇలా కష్టపడుతుంటే నేను అక్కడ కూర్చొని ఏం చేస్తాను? సో మీరందరూ ఎవరు చెప్పినా నమ్మకుండా నేను చెప్ నేను నా నేను చెప్పేది నేను చేస్తా ఖచ్చితంగా. మా నాన్నగారు ఎలా చెప్పింది చేయగలిగారో నేను అంతే, నా మాటపై నేను నిలబడతాను. కాబట్టి మీరందరూ ఎవరేం చెప్పినా కొంతమంది వస్తారు, చివరి నిమిషంలో ఏదో ఒకటి ఇస్తారు, మాకు వెయ్యండి మేము ఇంత ఇచ్చాం కదా అంటారు. దాని తర్వాత ఐదు సంవత్సరాలు కనిపించరు. మీరు అవన్నీ ఏం నమ్మకుండా నేను ఇక్కడే ఉండి నా నేను నాన్నగారు ఇద్దరం చూసుకుంటాం. ఇప్పుడు నేను అసెంబ్లీకి వెళ్ళినా నాన్నగారు ఇక్కడ ఉండి చూసుకోగ చూసుకోగలుగుతారు. ఇప్పుడు మామూలుగా నేను ఒక్కదాన్ని.